అందమైన భారతదేశం స్వేచ్ఛ పొందిన రోజు ఇది. మూడు రంగుల ముచ్చట కొలిపే జెండా భారత చిహ్నములే, జెండా భారత చిహ్నములే. కనుల నిండా మరుల పంట కలసి పండుగ చేయాలి. కనుల నిండా మరుల పంట కలసి పండుగ చేయాలి. ఆనంద బాష్పాల చదరంగ నేత్రాల సరిగమప పదనిసగా. అందమైన భారతదేశం స్వేచ్ఛ పొందిన రోజు ఇది. మూడు రంగుల ముచ్చట కొలిపే జెండా భారత చిహ్నములే, జెండా భారత చిహ్నములే. నింగి వైపున కాషాయం శాస్త్ర సంపద సౌలభ్యం, మధ్యనున్నది భూచక్రం ధర్మరక్షణ సాంకేతం. తెలుపు వర్ణ తేజగుణం శాంతి సౌఖ్యత నివ్వాలా, ఆకుపచ్చ పచ్చదనం పసిడి పంటలు కావాలా. తెలుపు వర్ణ తేజగుణం శాంతి సౌఖ్యత నివ్వాలా, ఆకుపచ్చ పచ్చదనం పసిడి పంటలు కావాలా. జాజి పువ్వులు మల్లె చెండులు, జాజి పువ్వులు మల్లె చెండులు, జెండా నిండా మూట కట్టి ఎగరవేద్దామా. సారీ గరిగా పసారి గరిగా పసరి గమప పదనిసగా. అందమైన భారతదేశం స్వేచ్ఛ పొందిన రోజు ఇది. మూడు రంగుల ముచ్చట కొలిపే జెండా భారత చిహ్నములే, జెండా భారత చిహ్నములే. స్వర్గమందిన బాపూజీ బోసి నవ్వులు నవ్వాలా, వారి పక్కన చాచాజీ చూసి సంబరముందాలా. భరతమాత భక్తులమై దేశ ప్రగతిని కోరాలా, తిరుగులేని శక్తులమై పృథ్వీపైన నిలవాలా. భరతమాత భక్తులమై దేశ ప్రగతిని కోరాలా, తిరుగులేని శక్తులమై పృథ్వీపైన నిలవాలా. హిందువైనను ముస్లిమైనను, హిందువైనను ముస్లిమైనను, భరతమాత బిడ్డలం బాయ్ బాయలం. అందమైన భారతదేశం స్వేచ్ఛ పొందిన రోజు ఇది. మూడు రంగుల ముచ్చట కొలిపే జెండా భారత చిహ్నములే, జెండా భారత చిహ్నములే. కనుల నిండా మరుల పంట కలసి పండుగ చేయాలి. కనుల నిండా మరుల పంట కలసి పండుగ చేయాలి. ఆనంద బాష్పాల చదరంగ నేత్రాల సరిగమప పదనిసగా. అందమైన భారతదేశం స్వేచ్ఛ పొందిన రోజు ఇది. మూడు రంగుల ముచ్చట కొలిపే జెండా భారత చిహ్నములే, జెండా భారత చిహ్నములే.